ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్భగవద్గీత యథాతథము షష్ఠాధ్యాయము ధ్యానయోగము శ్లోకము సంఖ్య పదహైదు. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. అనువాదం: ఈ విధముగా దేహము, మనస్సు, కర్మలను నిరంతరము నియంత్రిస్తూ ధ్యానయోగి నిగ్రహ మనస్కుడై భౌతిక జీవన స్థితిని విరమించుట ద్వారా భగవద్రాజ్యమును, కృష్ణధామమును పొందును. హరే కృష్ణ.